ఓనర్స్ లాగా బాగా అధికారం చెలాయించి సెలబ్రిటీలను మరీ పనివాళ్ళలాగా చూశారు అని చూసే ఆడియన్స్కి బాగా అనిపించింది. వాళ్ళకి టీ కాఫీల విషయంలో, ఫ్రూట్స్ ఇచ్చే విషయంలో కూడా మరీ స్ట్రిక్ట్గా ఉండటం, గుడ్డు విషయంలో ఓనర్స్ టీం మొత్తం చాలా టూ మచ్గా రభస చేయటం, సంజన కెప్టెన్గా యజమానుల కన్నా పవర్ఫుల్ అని హోస్ట్ చెప్పాక కూడా ఆమె చెప్పిన విషయాలను ఏవి ఓనర్స్ టీం ఒప్పుకోకపోవడం, ఎడ్డమంటే తెడ్డం అంటూ ప్రతి విషయంలో ఆమెకు అడ్డుపడడం, ఫన్నీ టాస్క్స్ చేద్దాము అన్నా కూడా సంజన గారికి కోఆపరేట్ చేయకపోవడం ఆడియన్స్కి చాలా చాలా చిరాకుని తెప్పించింది. ఓనర్స్ టీం ఆలూ కర్రీ గురించి తనుజాని బ్లేమ్ చేయటమే కాకుండా శ్రీజ అదే విషయంలో నామినేట్ చేస్తున్నప్పుడు అందరూ తనుజాను టార్గెట్ చేయటం, ఆలూ కర్రీని చెడగొట్టిన ప్రియా కూడా తనుజాని తప్పుపట్టడం అస్సలు ఆడియన్స్ భరించలేకపోయారు. ఎప్పుడు ఓనర్స్ లాగా అధికారం చెలాయిస్తూ తింటూ కనబడడం కూడా వీళ్ళపై నెగిటివిటీకి కారణమయ్యింది. మొదటి కెప్టెన్సీ టాస్క్లో డిమాండ్ తరపున ఆడిన ప్రియా చాలా అతి చేసింది. కెప్టెన్స్ ఇండివిజువల్ టాస్క్ కదా, మీరు ఎందుకు ఇలా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని టెనెంట్స్ టీం పైన అరిచింది. టెనెంట్స్ టీం రాముకి సపోర్ట్ చేస్తుంటే భరించలేకపోయింది. గుడ్డు దొంగతనం గురించి అంతా రచ్చ చేసిన వీళ్ళే ఓనర్స్గా ఫుల్గా ఫుడ్ తింటూ కూడా సంజన గారి రూమ్లో దొంగతనం చేయటం, హరీష్ గారు దొంగిలించి ఇచ్చిన థమ్స్అప్ తాగటం, టెనెంట్స్ దగ్గరికి వెళ్లి వాళ్ళ ఫుడ్ తినడం, వద్దన్న రాము పైన బాగా అరవటం, ఇప్పటి నుండి మేము కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటామని బెదిరించటం, ఇలా చాలా విషయాల్లో వీళ్ళు చాలా చాలా నెగిటివ్ అయ్యారు. రెండవ కెప్టెన్సీలో డీమన్ను గెలిపించటానికి రీతు తప్పుగా భరణి గారిని ఎలిమినేట్ చేసినప్పుడు తప్పు అని తెలిసి తమ గ్రూప్ డీమన్ గెలిచినందుకు వీళ్ళు సైకోలలాగా సంబరపడిపోవటం చూసిన ఆడియన్స్ రగిలిపోయారు. అసలు టాస్క్లో భాగంగా ఓనర్స్గా వ్యవహరించాలి అన్నది మర్చిపోయి మొత్తం bigg boss హౌస్కి నిజమైన ఓనర్స్ లాగా పుట్టుకతోటే జమీందారులాగా ప్రవర్తించడంతో ప్రేక్షకులు సహనం కోల్పోయి అసలు వీళ్ళు ఎప్పుడు టెనెంట్స్గా మారతారని ఎదురు చూశారు. వాళ్ళు టెనెంట్స్గా మారి పనులు చేస్తుంటే ఆడియన్స్ కూడా ఒక పైశాచిక ఆనందాన్ని పొందేలాగా వీళ్ళు ప్రవర్తించారు. అంటే వీళ్ళు ఎంత అతి చేశారో అర్థం చేసుకోవచ్చు. రెండవ వారం నామినేషన్స్లో కూడా ప్రియా భరణి